భారతీయ జనతా పార్టీని గద్దె దించడానికి రాబోయే రోజుల్లో దీన్ని సక్రమంగా, నిజాయితీగా ప్రజలు ఓటును సద్వినియోగం చేసుకుని, మరి ఆ నిజాయితీగా ఓటు సద్వినియోగం చేసుకుంటే గెలిచేటువంటి నాయకుడు ఈ దేశానికి ఖచ్చితంగా అభివృద్ధి పథంలో నడిపేయడానికి అవకాశం ఉంటుంది. దొంగ మార్గంలో ఈరోజు అధికారం చెలాయిస్తున్నటువంటి భారతీయ జనతా పార్టీని రాబోయే రోజుల్లో గద్దె దించడానికి రాహుల్ గాంధీ గారు ఉద్యమం చేపట్టి దేశవ్యాప్తంగా ప్రజలందరినీ భాగస్వాములు చేసి సంతకాల సేకరణ చేపట్టి, ముఖ్యంగా ఈ రాష్ట్రంలో కూడా ఒక గ్రామానికి 100కు తక్కువ కాకుండా, నగరాల్లో డివిజన్కి 100 తక్కువ కాకుండా ప్రజల యొక్క అభిప్రాయాలు సంతకాలు తీసుకొని మరి ఇవన్నిటినీ కూడా వచ్చే 17 తారీఖు లోపల మేము పీసీసీకి అందిస్తాం. అదేవిధంగా మరి రాష్ట్రంలో అన్ని రాష్ట్రాల్లో జరిగినటువంటి సంతకాల సేకరణ ఎన్నికల కమిషన్కి అందించి ప్రజల యొక్క అభిప్రాయాలను, ప్రజల యొక్క సంతకాల ద్వారా ఇప్పటికైనా మీరు కళ్ళు తెరవండి. దీనికి భవిష్యత్తులో ఈ విధంగా జరగకుండా నిజాయితీకి నిలువుటద్దం, మరి దేశానికి ప్రాణత్యాగం చేసినటువంటి దేశ అభివృద్ధి కోసం, ఈ దేశంలో అందరూ కలిసి ఉండడం కోసం ప్రాణత్యాగం చేసినటువంటి కుటుంబం నుంచి రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి కావాల్సిన అవసరం ఉంది. వారి నాయకత్వంలో ఈ దేశం అభివృద్ధి పథంలో పయనించాల్సిన అవసరం ఉంది. ఇవన్నీ జరగాలంటే నిజాయితీ పరుడు ప్రజలు కూడా నిజాయితీగా ఓటు హక్కు వినియోగించుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి దీన్ని మేము పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాన్ని చేపట్టినాం. ఇవాళ ఇక్కడ 64వ డివిజన్కి సంబంధించి ఇక్కడ సంతకాల సేకరణ ప్రారంభిస్తూ ఉన్నాం. ఈ విధంగా మరి 17వ తారీఖు వరకు అన్ని డివిజన్లలో 100కు తక్కువ కాకుండా సంతకాల సేకరణ చేపట్టి ఈ పత్రాలన్నింటినీ కూడా పీసీసీకి అందజేయడం జరుగుతుంది. తప్పకుండా రాబోయే రోజుల్లో భారతీయ జనతా పార్టీ అక్రమ మార్గంలో మళ్ళీ గద్దెనెక్కకుండా తప్పకుండా వీటన్నిటిని కూడా అరికడుతూ రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి కావడానికి మేమంతా నిరంతరం కృషి చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ప్రజలందరూ కూడా దయచేసి స్వచ్ఛందంగా ఈ కార్యక్రమంలో భాగస్వాములై మీ మీ ఇండ్లలో, మీ పక్కిండ్లలో, మీ ఎదురుంగిళ్ళలో జరుగుతున్నటువంటి ఓటు చోరీని నలుగురు ఉన్నటువంటి ఇళ్ళలో 150 మంది నమోదు చేసుకొని మరి అక్రమాలకు పాల్పడుతున్నటువంటి ఓటు దొంగతనాన్ని మీరు కూడా దయచేసి భాగస్వాములు కావాలని చెప్పి ఈ సందర్భంగా పిలుపునిస్తాను.